హలో నమస్తే, నేను journalist YNR. Tirumala Tirupati devasthanam ప్రతిష్టను మంటగలిపేలా ఎవరు బిహేవ్ చేసినా, ప్రతిష్టకు భంగం కలిగించేలా ఎవరు బిహేవ్ చేసినా, tirumala tirupati devasthanam గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడినా, తప్పుడు ప్రచారం చేసినా వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం, చర్యలు తీసుకోవాలి, ttd ప్రతిష్టని కాపాడాలి, చాలా బలంగా నిర్ణయించుకుంది ఈ బోర్డు. దానికోసం చాలా కష్టపడి పనిచేస్తోంది ఈ బోర్డు. tirumala tirupati devasthanam గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోమని చెప్తోంది. సో అలా ఒప్పుకోమని చెప్పే క్రమంలో కొన్ని రిజర్వేషన్స్ని కూడా పాటిస్తుంది. ఆ రిజర్వేషన్స్ ఏంటో ఇంతకుముందు చాలా సందర్భాల్లో వీడియోల ద్వారా నేను చెప్పాను. కానీ tirumala tirupati దేవస్థానాన్ని నేను కొంతమంది వ్యక్తుల సమూహంగా చూడట్లేదు, అది శ్రీవారి భక్తుల సమూహంగా చూస్తున్నా, అది శ్రీవారి భక్తులు నడిపే ఆర్గనైజేషన్గా ఉండాలని కోరుకుంటున్నా. సో tirumala tirupati దేవస్థానానికి సంబంధించి ఎవరు తప్పు చేశారా ఒప్పు చేశారా అనే అంశానికి సంబంధించి పక్కన పెడితే, ఎవరు ఎటువంటి తప్పుడు మాట మాట్లాడినా అటువంటి మాట మళ్ళీ అక్కడ రిపీట్ కాకుండా చూడాల్సిన అవసరం ప్రస్తుతం ఉంది. సో ఆ బాధ్యత tirumala tirupati దేవస్థానానికి సంబంధించిన ధర్మకర్తల మండలి తీసుకుంటుందని ఆశిద్దాం, అలా తీసుకోవాలని కోరుకుందాం. దానిలో భాగంగానే ఓ సూచనను, ఓ సలహానో, ఓ విషయాన్నో tirumala tirupati devasthanam దృష్టికి తీసుకురాదలుచుకున్నా. ఏంటది అంటే, నిన్న tirumala tirupati దేవస్థానానికి సంబంధించిన ట్రస్ట్ బోర్డు సభ్యుడిగా ఉన్న నరేష్ అనే ఒక వ్యక్తి tirumalaలో శ్రీవారి దర్శనం కోసం వచ్చి బహుశా దర్శనం చేసుకుని బయటకు వస్తున్నారేమో. ఆయన బయటకు వస్తున్న క్రమంలో నేరుగా మహాద్వారం నుంచి బయటికి రావడానికి సంబంధించిన గేట్లని క్లోజ్ చేస్తున్నాయి. ఆ గేట్లు క్లోజ్ చేసి వేరే మార్గం ద్వారా మిగతా భక్తులంతా ఎలా వెళ్తున్నారో అలా వెళ్ళండి అంటూ సదరు ttd board మెంబర్ని అక్కడున్న ttd ఉద్యోగి సూచించారు. సో దాంతో ఆ ttd board మెంబర్కి చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి ఆయన మాట్లాడిన మాటలు ఒక్కసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. పక్కన నేను ప్లే చేస్తాను, ఒకసారి ఆ మాటల్ని వినండి.
థర్డ్ క్లాస్ నా కొడుకు అని చెప్తాను. బయట పో, బయట పోయా, నన్ను బయట పంపేవాడు. నేను కూర్చొని ఇక్కడనే. ఫస్ట్ బయట పోయా, ఏయ్ లోపల కాదు బయట పోయా, ఏయ్ బయట పో. ఏమయ్యా మాట్లాడతావు నువ్వు? ఏమని పేరు? ఇలాగే తిడతాడు నా కొడుకు. ఈ నా కొడుకు పెట్ట.
ఈ మాటలు విన్న తర్వాత ఇటువంటి వ్యక్తులు tirumala tirupati devasthanam బోర్డులో ఉండొచ్చా అని అనిపిస్తోంది నాకు. ఓ శ్రీవారి భక్తుడిగా ఇటువంటి వాళ్ళు ఈ బోర్డులో ఉండి ఇక్కడ శ్రీవారికి సంబంధించిన కైంకర్యాలు, శ్రీవారికి సంబంధించిన సేవలు, శ్రీవారికి సంబంధించి అక్కడికి వస్తున్న భక్తుల సౌకర్యాలు, వీటిపైన ఎక్కడ దృష్టి పెట్టగలుగుతారు, ఎలా దృష్టి పెట్టగలుగుతారు అని నాకు అనిపించింది. బహుశా tirumala tirupati దేవస్థానం పాలక మండలికి ఇంకా అనిపించిందో లేదో తెలియదు. ఈ వీడియో చూసిన వాళ్ళకి ఎవరికైనా, శ్రీవారి భక్తులకు ఎవరికైనా ఏం భాష ఇది అని అనిపిస్తుంది, ఏం మనిషి ఇతను అని అనిపిస్తోంది. ఇలాంటి భాష శ్రీవారి సన్నిధిలో దర్శనం చేసుకొని వస్తున్న కొద్ది నిమిషాల్లో ఇటువంటి భాష ఎందుకు మాట్లాడారు అని అనిపిస్తోంది. ఆ భాష ఏంటో చెప్పడానికి కూడా నాకు మనసు రావట్లేదు. ఆయన మాట్లాడిన భాషని యాజ్ it ఈస్గా మీకు వినిపించాను అందుకే.
సో ఆ భాషని ఇక్కడ కోట్ చేయడం కూడా నాకు ఇష్టం లేదు. అటువంటి భాష మాట్లాడే వ్యక్తి tirumala tirupati devasthanam యొక్క ప్రతిష్టని కాపాడతాడా? అటువంటి భాష మాట్లాడే వ్యక్తి శ్రీవారికి సంబంధించిన నిజమైన భక్తుడవుతాడా? శ్రీవారి సన్నిధిలో మహాద్వారం ఎదురుగా అటువంటి భాష మాట్లాడుతున్న వ్యక్తి పట్ల ఉదాసీనంగా ఉందామా? ఉదాసీనంగా ఉండడం కరెక్టేనా? ఉదాసీనంగా ఉండడం ద్వారా tirumala tirupati devasthanam పాలక మండలి ఏం చెప్పదలుచుకుంటోంది? ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఆయన మాట్లాడిన మాట సభ్య సమాజం అంగీకరించేది కాదు, ఆయన సంస్కారానికి సంబంధించింది. సో ఆయన సంస్కారం వ్యక్తిగత సంస్కారం ఎక్కడో ఏదో చూపిస్తే మనకు సంబంధం లేదు. కానీ ఆయన ఒక ttd board member హోదాలో ఉన్నారు. tirumala tirupati devasthanam శ్రీవారికి సంబంధించిన మహాప్రాకారం లోపల ఆ మహాద్వారం దగ్గర ఉన్నారు. అక్కడ మాట్లాడే భాష ఖచ్చితంగా కాదు. సదా అక్కడ శ్రీవారి నామస్మరణే జరగాలి. గోవిందా గోవిందా అంటూ నామస్మరణే జరగాలి. అది కాకుండా ఇటువంటి భూతుల స్మరణ అక్కడ ఉండకూడదు, భూతుల చర్చ అక్కడ ఉండకూడదు, భూతుల ప్రస్తావన అక్కడ ఉండకూడదు. బయట ఎవరైనా చేస్తే, అటువంటి ప్రస్తావన ఎవరైనా చేస్తే కూడా దేవస్థానానికి సంబంధించిన పాలక మండలి ఇది తప్పు, ఇలా చేయకూడదు అని చెప్పాలి. అలాంటిది పాలక మండలి సభ్యులు అటువంటి భాష మాట్లాడితే ఎంత పవిత్రమైన ప్రాంతం, ఎంత పవిత్రమైన ప్లేస్ అది అంటే, ఆ ప్రాంతంలో మాడవీధుల్లో కూడా, కనీసం మాడవీధుల్లో కూడా చెప్పులు వేసుకుని కూడా తిరగరు. కాలికి చెప్పులు లేకుండా తిరుగుతారు అక్కడ. ఎందుకంటే అది మొత్తం కూడా శ్రీవారు నడయాడిన ప్రాంతంగా భావిస్తారు. అంత పవిత్రమైన ప్రాంతంగా భావిస్తాం. కాలుకు చెప్పులు లేకుండా తిరిగే ప్రాంతం అది. అటువంటి ప్రాంతంలో నోటికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతున్న ఒక వ్యక్తిపైన ఈ క్షణం వరకు చర్యలు తీసుకోవాలనే ఆలోచన కూడా మీకు రాకపోతే మీకు మీ చిత్తశుద్ధిని ఎవరూ ప్రశ్నించకూడదా? కొంతమంది పట్ల ఒకలా, కొంతమంది పట్ల ఇంకోలా మీరు ఉంటున్నారు అని మేము అనుకోకూడదా? అలా అనుకోవడానికి సంబంధించిన ఆస్కారాన్ని మీరు ఇస్తున్నారా లేదా? tirumala tirupati devasthanam పాలక మండలి సమాధానం చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతోంది. సో ఇటువంటి వ్యక్తులపైన చర్యలు తీసుకోకపోతే ఇది ఒక టేక్ it for granted లాగా అయిపోతుంది కదా. మిగతా వాళ్ళు కూడా ఇంకా ఇలాగే మాట్లాడతారు కదా. అన్కన్ఫర్మ్డ్ న్యూస్ ఏంటి అంటే, ఇలా గతంలో కూడా కొంతమంది బోర్డు మెంబర్లు వరాహస్వామి దగ్గర కూడా ఇటువంటి భాషే మాట్లాడారు అని కొంతమంది ttd ఉద్యోగులు బయట మాట్లాడుకుంటున్నారు. ఈయన మాట్లాడిన మాట కారణంగా ttd ఉద్యోగుల్లో కూడా ఒక అలజడి, ఒక అన్రెస్ట్ వచ్చింది. కేసులు పెట్టడానికో చర్యలు తీసుకోవడానికో అది సరిపోతుందేమో బహుశా. ttd ఉద్యోగులు అతనిపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అతను ఇటువంటి భాష మాట్లాడారు కాబట్టి క్షమాపణ చెప్పించాలని కోరుతున్నారు. ఇటువంటి సందర్భంలో బోర్డు ఏం చేయాలి, ఏం చేస్తుంది? ఈ ఘటన జరిగి దాదాపు 24 గంటలు గడుస్తుంది నేను ఈ వీడియో చేసే సమయానికి. బోర్డు వైపు నుంచి యాక్షన్ ఇప్పటివరకు బయటికి తెలియలే. బోర్డు ఏమైనా యాక్షన్ తీసుకుంటే ఇమీడియట్గా చైర్మన్ ట్విట్టర్లో పెట్టుకుంటారు, బోర్డు ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తుంది. మరి దీనికి సంబంధించి మాత్రం ఎందుకో ప్రెస్ నోట్ రాలేదు, ట్విట్టర్లోనూ పెట్టలేదు, ఎక్కడ ఎటువంటి చర్యలు తీసుకున్న ఆనవాళ్ళు కూడా కనపడట్లేదు. సో tirumala tirupati devasthanam బోర్డుని నేను ఒకటి అడగదలుచుకున్నా, ఇటువంటి వ్యాఖ్యలు చేసిన వ్యక్తి పైన చర్యలు తీసుకోకుండా మౌనంగా ఉండడం ద్వారా మీరు ఎటువంటి మెసేజ్ని ఇవ్వదలుచుకున్నారు?
ఆయన మాట్లాడిన మాటల్ని మీరు సమర్థించదలుచుకున్నారా? ఆయన మాట్లాడిన మాటలు సరైనవేనని అనుకుంటున్నారా? సరైనవి కాదు అనుకుంటున్న తరుణంలో మీరు తీసుకుంటున్న యాక్షన్ ఏంటి? మీ రియాక్షన్ ఏంటి అసలు? ఇది మేము చూడలేదు, మాకు కనపడలేదు, కాబట్టి మీరు చూడకండి, కాబట్టి మీరు మీకు కనపడినట్టే నటించండి అని మాకు చెప్పదలుచుకోవడం మీ ఉద్దేశమా? సో ఇంకా కొంతకాలం, ఇంకా కొద్ది గంటలు, ఇంకా కొద్ది రోజులు మీరు మౌనంగా ఉన్నారంటే బహుశా మీ ఆలోచన అదేనని మేము అనుకోవాల్సిన అవసరం ఉంటుంది. tirumala tirupati devasthanam దగ్గర నోరు జారినా, స్వామివారిపైన ఏమాత్రం భక్తి లేకుండా బిహేవ్ చేసినా, ఇటువంటి అహంకారుల పట్ల, ఇటువంటి అహంకారులపైన చర్యలు తీసుకోకపోతే ఆయన మాట్లాడిన మాటల తాలూకా పాపం tirumala tirupati devasthanam కూడా మోయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి tirumala tirupati devasthanam దీనిపైన స్పందించాలని కోరుకుందాం.